మనం భజనలకు వెళ్ళమంటే వెళ్ళాం, ఒక పాట పాడడం, ఒక కీర్తనలు పాడడం, ఒక పూజ చేయడం, విష్ణు సహస్రం చదవం, ఇవేం చదవం. కానీ ఒక ఫ్యాషన్ అయిపోయింది. భక్తి అనేది ఒక ఫ్యాషన్ అవ్వకూడదు. అది మన విశ్వాసాలకి భగవంతుని దగ్గరగా చేర్చాలి తప్ప, భక్తి అనేది పరమాత్మని దగ్గర చేర్చాలి తప్ప, భక్తి పేరుతోని మిగతా సినిమా చూసినట్టు, లేకపోతే సెలబ్రిటీ చూసుకున్నట్టు, లేకపోతే ఇంకేదో వినోద ప్రాంతాలకి పర్యాటకులుగా సందర్శన వెళ్ళే విధంగా దేవాలయాన్ని తయారు చేయకూడదు. దానివల్ల తీరని ద్రోహం ఏర్పడుతుంది. తద్వారా మనకి అది కళంకంగా ఏర్పడుతుంది. ఉదాహరణకు ఈరోజు తెలంగాణలో బంజారా హిల్స్లో పెద్దమ్మ తల్లి బోనాలమ్మ పండుగ చాలా ఇష్టదైవం. దాన్ని ధ్వంసం చేస్తారు తెలంగాణలో అధికారులే, ప్రభుత్వ పెద్దలే, ముస్లిం పెద్దలు ముస్లిం పెద్దలు ఓవైసీ, అలాగే అసదుద్దీన్ ఓవైసీ మీ ఎంఐఎం పార్టీ వాళ్ళు వంద గజాల స్థలం కోసం రాత్రి రాత్రి వర్షం పడుతున్న సందర్భంలో వాళ్ళు మొత్తం తొలగించారు.
ఎందువల్ల అంటారు?
ఇది ఎంత దారుణం! హిందువుల్లో చైతన్యం లేకపోవడం, హిందువులు పోరాటం చేయకపోవడం. ఒక ఉద్యమం అనేది నేను సైతం ప్రపంచానికి సమితిని ఒక్కటి ఆహుతి ఇచ్చాను, నేను సైతం విశ్వ సృష్టికి వెర్రి గొంతుకునై మోసాను, నేను సైతం విశ్వఘోషకు అది కన్నీరు కాచానని మహాకవి శ్రీశ్రీ చెప్పినట్టు ఒక ఉద్యమం అనేది అది సామాజికం అవ్వచ్చు, రాజకీయం అవ్వచ్చు, ఆధ్యాత్మికం అవ్వచ్చు, ధార్మికం అవ్వచ్చు. ప్రజల్లో చైతన్యం లేదు. ప్రజలు తిన్నామా, ఉన్నామా, అలాగే ఉద్యోగం సంపాదించామా, డబ్బు సంపాదించామా అని చూస్తున్నారు తప్ప ప్రశాంతమైన జీవితం కోసం మనం చేసినటువంటి హైందవ ధర్మం ఈ భారతదేశం ఎటు వెళ్ళిపోతుంది? భారతదేశంలో రోజు రోజుకి వికృత పోకడలు దాపురిస్తున్నాయి. మనం మన భారతదేశమా, పాకిస్తానా, లేకపోతే ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నామా? కనీసం ఆపరేషన్ సింధూర్ చేసిన తర్వాత ప్రపంచం అంతా కూడా మన దేశానికి యొక్క పేరు ప్రఖ్యాతులు పెరిగాయి. మన మన శక్తియుక్తులు ప్రపంచానికి చాటి చెప్పారు మోడీ గారు. అలాంటి పుణ్యభూమిలో పుట్టి మన దేశంలో ప్రపంచ దేశాలన్నీ కూడా మన మతాన్ని, మన ధర్మాన్ని, మన హిందూ ధర్మాన్ని ఆచరిస్తుంటే స్వామి వివేకానంద మహాత్ములు, రామకృష్ణ పరమహంస లాంటి వివేకానంద, అలాగే రమణ మహర్షి లాంటి మహాత్ములు, షిరిడి సాయి లాంటి మహాత్ములు పుట్టి పరమగురువు జన్మించిన ఈ జన్మల భూమిలో, కర్మభూమిలో, దేవ దేవభూమిలో, తపోభూమిలో మనం హైదరాబాద్లో జరిగినటువంటి అఘోరమైనటువంటి ఆ ఘోరమైన సంఘటన అది చాలా మర్చిపోలేని సంఘటన. గతంలో వైఎస్ఆర్ జగన్ ఉన్నప్పుడు ఇలాంటివి జరిగాయి ఆంధ్ర రాష్ట్రంలో, ఇప్పుడేమో తెలంగాణలో జరుగుతున్నాయి. ఇది చాలా శోచనీయము. ఖచ్చితంగా హిందువులందరూ కూడా, ఈ రెండు రాష్ట్రాల్లో హిందువులందరూ కూడా కేవలం హిందూ ధర్మానికి ఎవరైతే పునాది వేస్తారో, ఎవరైతే